హలో నమస్తే. ఈరోజు మీరు చూడబోతున్న వీడియో వచ్చి తిరుమలలో మాడ వీధులలో ప్రదక్షిణ అనమాట. నేనైతే లాస్ట్ సాటర్డే అంటే వైకుంఠ ఏకాదశికి వెళ్ళాం కదా, అంతకుముందు సాటర్డే కూడా మాకు దర్శనం ఉండింది. అంటే డిసెంబర్ 25th. ఆ రోజు నేను మాడ వీధులలో ప్రదక్షిణ చేశాను. సో అది మీకు నేను ఈరోజు చూపించబోతాను. ధనుర్మాసంలో మనము ప్రదక్షిణ చేస్తే మంచిది అని నేను మాడ వీధుల్లో ప్రదక్షిణ చేశానన్నమాట. సో నాతో పాటు మీరు కూడా ప్రదక్షిణ చేయండి. అలాగే చాలా మంచిదన్నమాట. మనము ఆ రోజు దర్శనం దొరికితే, దొరకని పక్షంలో మనము ఇలా చేసినా కూడా మనకు మంచిది జరుగుతుంది. సో కాబట్టి నేనైతే మాడ వీధులలో ప్రదక్షిణ చేశాను. నాతో పాటు మీరు కూడా ప్రదక్షిణ చేసి తరించండి. సో ఇదనమాట. ఇప్పుడే కనుక మన ఛానల్ని చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. అన్ని నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. ఓకే, సో మోస్ట్లీ కొంతమంది నన్ను అడగడం ఏంటి అంటే, ఎప్పుడు తిరుమల కొండకు వెళ్తూనే ఉంటావు, తిరుమలకు వెళ్తూనే ఉంటావు అని అడుగుతారు. అది నాకు దేవుడిచ్చిన వరం అనుకోవాలంతే. సో కాబట్టి ప్లీజ్ చూసి ఎంజాయ్ చేయండి.
గోకుల నందన గోవింద, శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, భక్తవత్సల గోవింద, భాగవత ప్రియ గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద. ధనుర్మాసంలో నాతో పాటు మీరు కూడా మాడవీధులని దర్శించుకోండి, ప్రదక్షిణ చేయండి. లడ్డు కౌంటర్కి దారి.
ఒక మాడ వీధి కంప్లీట్ అవబోతుంది. ఇంకొక మాడ వీధి కంప్లీట్ చేసుకోబోతున్నాము. ఈ మాసంలో, ధనుర్మాసంలో స్వామివారిని ఇలా చుట్టి రావడం చాలా మంచిది. సో అందుకోసం ఓం నమో వెంకటేశాయ నమః. ఓం నమో వెంకటేశాయ నమః. ఓం నమో వెంకటేశాయ నమః. సో ఈ మాడవీధి కంప్లీట్ చేసుకొని నెక్స్ట్ మాడవీధి వరాహస్వామి ఉంటారు కదా, ఆ మాడవీధి అనమాట. అక్కడ పూజ జరుగుతున్నట్టుంది, గంట కొడుతున్నారు చూడండి. ఇది వరాహస్వామి మాడవీధి, అంటే ఉత్తర మాడవీధి అనమాట. ఇప్పుడు నేను పశ్చిమం వైపు ఉన్నాను. ఓకే, ఇప్పుడు ఉత్తరం వైపు తిరుగుతున్నాను. ఉత్తరం మాడవీధి. ఓకే, సో చూడండి ఉత్తరం మాడవీధి. ఉత్తరం మాడవీధి. ఇక్కడే ఈ మాడవీధిలోనే వరాహస్వామి టెంపుల్ ఉంటుంది. ఓకే, సో ఇదనమాట. పాపం తెలియక చాలామంది అడ్రస్ తెలియక అడుగుతుంటే సమాధానం చెప్తున్నాను. సో ఇది అనమాట వరాహస్వామి టెంపుల్. ఇదిగోండి, ఇది వరాహస్వామి టెంపుల్. ఇది ఉత్తర మాడ వీధి. ఓం నమో వెంకటేశాయ నమః. ఓం నమో వెంకటేశాయ నమః. ఓం నమో వెంకటేశాయ నమః. నేనైతే I will try, కానీ తెలీదు 7 టైమ్స్ తిరిగేదానికి అవుతుందా తెలీదు. ఒకసారి దర్శనం చేసుకున్న తర్వాత చూసి తర్వాత డిసైడ్ చేస్తాను, 7 3 టైమ్స్. సో ఇప్పుడైతే ఉత్తర మాడవీధి అయిపోయిన తర్వాత నేను ఈస్ట్ వెళ్ళిపోతాను అనమాట. తూర్పు మాడవీధికి వెళ్ళిపోతాను. అది అయిపోయిందంటే 1 టైం కంప్లీట్ అయిపోయినట్టు. సో అది చూసారా, ఇహలోక వైకుంఠము అంటే ఇదే అనమాట. ఎన్నిసార్లు దర్శనం చేసుకున్నా మళ్ళీ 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 చూడాలనిపించే పెద్ద ఆయన దర్శనం అంటేనే ఎంత ఇది ఉన్నా కూడా ఈ దర్శనానికి వచ్చేస్తానమాట నేను. యాక్చువల్గా లాస్ట్ సాటర్డే అయిపోయింది మా దర్శనము. మళ్ళీ ఇప్పుడు ఒక దర్శనము దేవుడి దయ వల్ల వచ్చింది. సో దర్శనానికి వచ్చేసామన్నమాట. అయిపోయింది, నైట్ దర్శనం అయిపోయింది. ఇప్పుడైతే మధ్యాహ్నం దాకా ఉండి వెళ్దామని, ఒకసారి దర్శనం చేసుకుందామని వెళ్తున్నాను. ఇది వచ్చి అర్చక మండపం అనమాట. అర్చకులు ఉంటారు ఇందులో. అర్చక మండపం ఇది. దేవుడికి పూజలు చేస్తారు కదా, ఆ మండపం అనమాట ఇది, అర్చక మండపం. ఇదిగోండి, ఇది వరాహస్వామి. ఇదిగోండి, ఇక్కడ వచ్చి భక్తులు కోనేటిలో స్నానం చేయాలి అంటే ఇక్కడ వెళ్ళొచ్చు అనమాట. Back side Varahaswamy back side water pipes ఉంటాయి, కోనేరు నుంచి వచ్చేటివి. అక్కడ స్నానం చేసి వెళ్ళొచ్చు. వరాహస్వామి ఫుల్ రష్ ఉన్నారు టెంపుల్లో. ఇదిగోండి వరాహస్వామి టెంపుల్ లోపలికి లైన్ చూడండి ఎంత ఉందో.
సో ఉత్తర మాడవీధి కూడా కంప్లీట్ అయిపోతుంది. ఇక్కడ ఉత్తర మాడవీధి కంప్లీట్ అయిన తర్వాత అట్లే స్ట్రైట్గా వెళ్ళినామంటే అన్నదానం వస్తుందన్నమాట. మనం అక్కడ వెళ్ళి అన్నప్రసాదము తీసుకోవచ్చు. అన్నప్రసాదం చాలా మంచిది. దర్శనం చేసుకున్న తర్వాత అన్నప్రసాదం తీసుకొని వెళ్ళాలి వీలైనంత వరకు. వెంగమాంబ అన్నప్రసాదం అనమాట. ఇప్పుడు తూర్పు మాడ వీధికి వెళ్తున్నాం. చూసారా, అక్కడ మనం ఉండిలో వేస్తాం కదా, ఇది వెళ్తుందన్నమాట. కౌంట్ చేసి తీసుకెళ్తారు దాన్ని. తూర్పు మాడ వీధికి వచ్చేసాం. ఇది తూర్పు మాడ వీధి. సో ఇదన్నమాట. ముందుకు వచ్చేసాం స్వామివారి గుడి ముందుకి. తూర్పు మాడ వీధి కూడా కంప్లీట్ అయిపోయింది. కోనేరు. సో నా మొదటి ప్రదక్షిణ అయితే అయిపోయింది. ఇంకా రెండు చేయాలి అనుకుంటున్నాను, చూద్దాము. స్వామివారి గోపురం. ఓం నమో వెంకటేశాయ నమః. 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 వాహన మండపం. ఓం నమో వెంకటేశాయ.
ఓం నమో వెంకటేశాయ. భక్తుల విజ్ఞప్తి. శివ గారు ఊరు సింగవరం శ్రీవారి ఆలయం ఎదురుగా ఉన్న ప్రసార కేంద్రం వద్దకు వచ్చి రాఘవేంద్రరావు గారిని కలుసుకోవాల్సిందిగా కోరబడింది. శివ గారు ఊరు సింగవరం శ్రీవారి ఆలయం ఎదురుగా ఉన్న ప్రసార కేంద్రం వద్దకు వచ్చి రాఘవేంద్రరావు గారిని కలుసుకోవాల్సిందిగా కోరబడింది.